చింతనకొండ ఓటర్ మహాశయులకు కృతజ్ఞత అభినందనలు తెలియజేస్తున్నా. ఈ గ్రామ పంచాయతీ ఎన్నికల సందర్భంగా నేను స్వతంత్ర అభ్యర్థిగా సర్పంచ్కు నామినేషన్ వేశాను, పోటీలో ఉన్నాను. నేను సర్పంచ్గా తప్పకుండా గెలవాలనేటువంటి అభిలాష కలిగి ఉన్నా. కారణం ఏంటి అంటే ఇక్కడ అజ్ఞానులు, కొంత రాజ్యాంగం పట్ల అవగాహన లేని వారు. సర్పంచ్గా నేను ఈ గ్రామ నివాసిగా నేను చేసినటువంటి ప్రజాసేవ ఏంటి అంటే, ప్రధానంగా మహనీయులను స్ఫూర్తిగా తీసుకొని వారి స్ఫూర్తితో సమాజంలో ఉండబడేటువంటి లొసుగులను సవరించుకుంటూ ఉన్నతంగా బతకడానికి, సమ సమాజం వైపు ప్రయాణం చేయడానికి ఇక్కడ మహాత్మా జ్యోతిరావు పూలే, సాకలైలమ్మ వీరవనిత, స్వతంత్ర సమరయోధుడు గటిక నరసయ్య మొదలుగా వెళ్ళినటువంటి వారి విగ్రహాలను స్థాపించి ఆవిష్కరింపజేసి ప్రతి సంవత్సరం వర్ధంతి, జయంతి వేడుకలు కొనసాగిస్తూ ఉన్నా. ఇక్కడ వయోజన కార్యక్రమం కూడా మొదలుపెట్టిన నిరక్షరాస్యులను దాదాపు యాభై మందిని సేకరించి రెండు సెంటర్లను నడుపుతూ ఉన్నా. పోతే ఇక్కడ ఉన్నటువంటి వృద్ధులను ప్రతి ప్రపంచ వృద్ధ దినోత్సవంలో సందర్భంగా ప్రతి మన్ ప్రతి సంవత్సరం ఇరవై, పదిహేను, పది మందికి దుస్తులు బహుకరిస్తూ ఆర్థికంగా పారితోషికాలను అందిస్తూ ఉన్నా.
तेर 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 हां.
రెండవది, ఇక్కడ వాటర్ ప్లాంట్ నిర్మాణం చేయించి దానికి ఆర్థికంగా తోడ్పాట్లు అందించిన. తర్వాత ప్రభుత్వ దవాఖానకు బెడ్స్ వేసిన రెండు.
तेर एवढे एवढीच आहे.
తర్వాత ఊర్లో వయోవృద్ధులు విశ్రాంతి తీసుకోవడానికి కూడళ్ళల్లో ఇరవై బెంచీలు వేసిన.
फिफ्टी
తర్వాత ఇక్కడ అంతర్గత రోడ్లను బాగు చేయడానికి పెరకవాడలో మొరం మోయించిన.
फिफ्टीन थ्री टू.
తర్వాత పోతే ఎవరు అనాథలు వాళ్ళ ఇళ్లలో పెళ్ళిళ్ళు జరిగినా కూడా యథోచితంగా ఇరవై వేలు, ఇరవై ఐదు వేలు పారితోషికాన్ని అందిస్తూ ఉన్నా. తర్వాత హరిజనులు, ప్రధానంగా హరిజనులు ఎవరు చనిపోయినా కూడా రెండు వేల నుంచి ఐదు వేల వరకు విరాళం అందిస్తూ ఉన్నా. అదే రకంగా వయోవృద్ధులకు కుటుంబం నుంచి ఎదురయ్యే సమస్యలు ఏదున్నా కూడా వాటిని పరిష్కరింపజేస్తున్నా. అవసరం అనుకుంటే అధికారుల వద్దకు ప్రాతినిధ్యం జరిపి వారి సమస్యలను పరిష్కరిస్తున్నా. ఈ రకంగా గ్రామంలో ఉండబడే బడుగు బలహీన వర్గాల బాగోగులకు ప్రధానంగా శ్రమిస్తూ ఉన్నా. వీళ్ళందరినీ అధికారం చేపడితే మరింత అభివృద్ధి క్రమంలో ముందుకు పోవడానికి అభిలాషపడి సర్పంచ్గా పోటీ పెడుతున్నా. నన్ను అందరూ ఓటర్సు, ఓటర్ మహాశయులు మన్నించి ఓటు వేసి మరి గెలిపించాల్సిందిగా ఈ సందర్భంగా ప్రార్థిస్తున్నా.